కథ పేరు అసలు కారణం. కథా రచయిత్రి ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారు. ఈ కథని రెండు వేల నాలుగు ఎనిమిది ఒకటిన పుస్తకం ప్రత్యేకంలో ప్రచురితం చేశారు. అసలు కారణం. అన్నీ సిద్ధం చేసి ఉంచమ్మా, నేను మళ్ళీ వెళ్ళి వస్తాను, ఈసారి తప్పకుండా ఇస్తాళ్లే అంటూ గంగరాజు దగ్గరికి బయలుదేరారు మామగారు కొత్త చొక్కా కోసం. ఆ రోజు నాగుల చవితి. పుట్టలో పాలు పోసే ఆచారం ఆయన చిన్నతనం నుంచి పాటిస్తూ ఉన్నారట. నా మట్టుకు నాకీ పూజా పునస్కారాలంటే భక్తి శ్రద్ధలు లేకపోయినా మామగారి కోసం ఆ రోజు చీకటితోటే లేచి యజ్ఞం చేసినంత హడావడి పడిపోతూ తొమ్మిది గంటలకల్లా నువ్వుల చిమ్మిలి, బియ్యం చలిమిడి, వడపప్పు, కొబ్బరి ముక్కలు తయారు చెయ్యగలిగాను. మామగారు కిందటి రోజే బజారు నుంచి వస్తూ అరటిపళ్ళు, సపోటా పళ్ళు, చెరుకు ముక్కలు, రెండు కోడిగుడ్లు తెచ్చుకున్నారు. అన్నట్టు పుట్ట మీద పెట్టి తర్వాత కట్టుకోవడానికి ఒక గళ్ల పంచె కూడాను. ఆవు పాలు కాఫీలకు ముందే వేరే వెండి చెంబులోకి తీయమన్నారు. అవన్నీ సిద్ధం చేస్తుంటే బువ్వాలాటలాడుకునే పిల్లలకి కందిపప్పు బెల్లం ముక్క ఇచ్చి వాళ్ళ సరదా తీరుస్తున్నట్టే అనిపించింది. అన్నీ సిద్ధంగానే ఉన్నాయి. వేరే సిద్ధం చేసేదేమిటి? వచ్చిన గోలంతా మిషన్ గంగరాజుతోనే. కొత్త బట్టలు కట్టుకుని పుట్టలో పాలు పొయ్యటం మామగారి ఆచారం. గంగరాజు ఇంత ఏడిపిస్తాడనుకోలేదు మొదట. అసలు నేను నెల్లాళ్ల కిందటి నుంచే పాట ప్రారంభించాను. దీపావళి వచ్చేస్తోంది, దాని వెనకాల మీ నాగుల చవితి వచ్చేస్తోంది, తొందరగా కొత్త గుడ్డలవి తీయించుకోండి అంటూ. మంచి ఖద్దరు లేదమ్మా కొట్లో, వారం రోజుల్లో వస్తుందన్నాడు. నా ఒక్కడి చొక్కా భాగ్యానికి ఆలస్యం అవుతుందా అంటూ మామగారు కూడా పాడుతూనే గడిపారు. తీరా ఆయనకు నచ్చే మంచి ఖద్దరు కొట్లోకి వచ్చేటప్పటికి పదిహేను రోజులు దాటింది. పంచే చొక్కా గుడ్డ తెచ్చుకుంటే నేను చూశాను. ఆ ఖద్దరు మంచేమిటో నాకేం అర్థం కాకపోయినా చాలా బాగుందన్నాను. ఆ సాయంత్రం చొక్కా గుడ్డ తీసుకెళ్లి గంగరాజు కొట్లో ఇచ్చి వచ్చారు. అప్పటికి దీపావళి పది రోజులే ఉంది. మూడో రోజు అలా బజారు కేసు వెళ్తూ ఒకసారి గంగరాజు కొట్లోకి తొంగి చూస్తే చొక్కా కోసమా తాతగారు? హిహిహిహిహి కుట్టలేదండి అన్నాడట గంగరాజు. తొందరేముందిలేవోయ్, దీపావళి నాటికి గదా, తాపీగా కుట్టెయ్యి అన్నానని చెప్పారు ఇంటికొస్తూనే. అయ్యో, అలా ఎందుకన్నారు? మనం కంగారు పెట్టకపోతే వాళ్ళసలే అశ్రద్ధ చేస్తారు అన్నాను. అబ్బే, మన గంగరాజు అలాంటివాడు కాదమ్మా, అలా చెయ్యడు. ఎవర్ని గురించి మాట్లాడినా వాడు మనవాడే అనుకోవడం, వాడు అలా చెయ్యడనుకోవడం ఆయనకెప్పుడూ అలవాటే. రెండు రోజులు పోయాక కాబోలు చుక్కా కోసం మళ్ళీ వెళ్ళి వచ్చారు. పండుగ రోజులేమో గుడ్డలు తెగ వచ్చి పడుతున్నాయి. నిండా పనితో మునిగి సతమతమవుతున్నాడు పాపం అనుకుంటూ గంగరాజు మీద జాలి పడుతూ వచ్చారు. సరేలేండి, ఎప్పుడు ఇస్తానన్నాడు? ఆ వాడే ఇస్తాళ్లే, చవితి నాటికి ఇవ్వకపోతాడా? చవితి నాటికేమిటి, దీపావళి నాటికి ఇమ్మన్నారుగా? అన్నానులే, వాడే ఇస్తాడు. దీపావళికి ఇచ్చినా దాన్ని చవితికే తొడుక్కుంటాను. దీపావళికి ఇమ్మని అడగండి, లేకపోతే ఆలస్యం చేస్తాడు. అలాగేలే, పండక్కి ఇవ్వాలని అతనికి తెలుసుగా. చెప్పొద్దు, నేను ఊరుకున్నాను. మామూలు చొక్కా ఎంతసేపు కుట్టాలి, దానికేం షోకులా ఫ్యాషన్లా? దీపావళి రెండు రోజుల్లోకొచ్చింది. చొక్కా మాట జ్ఞాపకం వస్తే మధ్యాహ్నం వెళ్ళి వచ్చారు. పండుగనాడు పొద్దున్నకి తప్పకుండా ఇస్తానన్నాడమ్మా, పోనీలే వాడే ఇస్తాడు అన్నారు. బాగుంది, ఇలా చేస్తున్నాడేమిటి అన్నాను కోపంగానే. తర్వాత మా నానితో కూడా చెప్పాను, నువ్వు అప్పుడప్పుడు గంగరాజు కొట్టు దగ్గరికి వెళ్ళి తాతయ్య చొక్కా ఇమ్మని అడుగుతూ ఉండు అని. ఇలా చెప్పానో లేదో వాడు అలా పరిగెత్తాడు. ఆరేళ్లవాడు బజార్లో పరిగెడితే ఇంకేమైనా ఉందా? బళ్ళు సైకిళ్ళు పసివెధవని పంపిస్తావా, నీ తెచ్చుకోను అంటూ మామగారు నన్ను కేకలేసి పిల్లాడి వెనకాల బయలుదేరారు. పొద్దుపోయే వేళకి ఇద్దరూ కలిసి వచ్చారు పొట్లాం పట్టుకుని. హమ్మయ్యా అనుకున్నాను. నానిగాడు పొట్లాం విప్పుకుంటూ, అమ్మా గంగరాజిచ్చాడే గంగరాజిచ్చాడే అంటూ గంతులెయ్యటం మొదలెట్టాడు. తీరా చూస్తే ఓ బండెడు గుడ్డ ముక్కలు, తెల్లవి ఎర్రవి పచ్చవి నల్లవి, ఇవి అవి. ఇదేమిటి చొక్కా అనుకున్నాను, చొక్కా ఇవ్వనే లేదు. ఇస్తా అన్నాడే. ఎప్పుడు? కుట్టిన తర్వాత. ఎప్పుడా కుట్టడం? పండగ నాడిచ్చేస్తానన్నాడమ్మా.
నేలను పోయేది నెత్తిన రాసుకున్నట్టయింది. చొక్కా తేలేదు సరిగదా, ఇంటి నిండా గుడ్డముక్కలు ఎగరేయటం మొదలెట్టాడు పిల్లాడు. పండగ రానే వచ్చింది. పొద్దున్నే పలహారం అది అయ్యాక గంగరాజు కోసం అరడజను మతాబులు కూడా పట్టుకుని బయలుదేరారు మామగారు. అరగంట లోపలే తిరిగి వచ్చారు ఉత్త చేతులతో. దీపాల వేళకి ఇచ్చేస్తానన్నాడమ్మా, ఇంకా కుట్టలేదని దేవుళ్ళాడాడు. పోలడి పని పాపం. నేను ఆశ్చర్యంగా చూస్తూ అలాగే నుంచున్నాను. పది రోజుల నుంచి ఒక్క చొక్కా కుట్టలేకపోయాడా? ఆ గుడ్డ తెచ్చియ్యండి, మీ అబ్బాయితో ఇంకో మిషన్ దగ్గరికి పంపిస్తాను. కాసిన డబ్బులు ఎక్కువైస్తే ఎవడైనా కుట్టి పెడతాడు. అలా కూర్చోటం కాదు, వెళ్ళిరండి, గుడ్డ తెచ్చేయండి అని కేకలేశాను. ఇచ్చిన గుడ్డ తీసేసుకుంటే బాగుండదులేమ్మా అని ఆయన కదలనే లేదు. వాడలా తిప్పలు పెడుతోంటే బాగుంది కాబోలు, అయినా ఇమ్మంటే మాత్రం గుడ్డ ఇచ్చేస్తాడా? అలా అడిగితే తొందరగా కుట్టిస్తాడని గాని. అవును అవును, బాగానే ఉంది. ఆ అలాగే అడుగుతాను, ఖాళీ లేకపోతే ఇచ్చెయ్యమంటాను అంటూ మళ్ళీ వెళ్ళారు. నేను మా ఆయన దగ్గరికి వెళ్ళి అంతా చెప్పాను. మీరొకసారి వెళ్ళి గంగరాజుని అడగరాదు, మావయ్యకు నోట్లో నాలికే లేదు, అతను అసలు లెక్క చేయడం లేదు మామయ్యని అన్నాను. గంగరాజుగా ఇచ్చింది, వాడికి నాకు మాటలే లేవు. ఎప్పుడో నా బనీన్లు పాడు చేశాడని కేకలేస్తే అప్పటి నుంచి వాడు బిగుసుకున్నాడు, నేను మళ్ళీ వెళ్ళలేదు అని ఆయన మళ్ళీ పేపర్లో దూరారు. కాసేపటికి మామగారు వచ్చారు. అడిగానమ్మా, పాపం వాడు గుడ్డ కత్తిరించే ఉంచాడు, చేతులు కాలరు అన్నీ చూపించాడు. ఇక ఆ మొక్కలు తీసుకొచ్చి ఎవరికిస్తాం, సరేలే అని వచ్చేశాను అని చెప్పుకొచ్చారు. పండగ వంటల్లో పడి ఆ పగలంతా నేను ఆ సంగతే మర్చిపోయాను. దీపాల వేళ ప్రమిదల్లో నూనె పోస్తూ ఉంటే చటుక్కున చొక్కా మాట జ్ఞాపకం వచ్చింది. మామయ్య గంగరాజు దగ్గరికి అంటూ ఉంటే ఆయనే చెప్పనే చెప్పారు. ఇప్పుడే వెళ్ళి వస్తున్నాను, ఇంకా చేతులు అతకనే లేదు. పోనీలే, నేనేం చిన్నవాణ్ణా చితకవాణ్ణా, ఎలాగూ నాగుల చవితికి కొత్త చొక్కా కావాలి, తాపీగా వాడే కుట్టిస్తాళ్లే అని అరుగు మీద చతికిలబడ్డారు. దీపాల వేళ మించిపోతోందమ్మా, తొందరగా వెలిగించు ప్రమిదలు అంటూ కర్తవ్యం బోధించారు. నమ్మించి ఎంత పని చేశాడు, మొహం వాచేలా చివాట్లేకపోయారా అన్నాను. పోనీలేమ్మా, చొక్కా భాగ్యానికి పండగ పూట వాణ్ణెందుకు చివాట్లేయడం? చూస్తూనే ఉన్నాగా వాడికెక్కడా తీరుబడి. ఇంకా కొట్టు కట్టి ఇంటికెళ్ళనే లేదు. పండగ నాడైనా కాస్త పెందరాడే పొమ్మని నేనే కసిరి వచ్చాను అన్నారు. కాసేపు అటు ఇటు తిరిగి అరుగుల మీద వరుసగా ప్రమిదలన్నీ సర్ది దీపాలు వెలిగించాను. తాత మనవళ్ళిద్దరూ అగ్గిపుల్లలు, కాకర పువ్వొత్తులు, మతాబాలు కాల్చుకుంటూ ఆనందిస్తూ కూర్చున్నారెంతోసేపు. మర్నాడు చొక్కా మాట ఎవ్వరూ ఎత్తుకోలేదు. అమ్మా, గంగరాజు దగ్గరికెళ్ళి తాతయ్య చొక్కా తీసుకురానా అన్నాడు పిల్లాడు. ఇహ వాడే ఇస్తాడు, ఇవ్వకేం చేస్తాడు, డబ్బుల కోసమైనా కుట్టి తెస్తాడు అన్నాను. మామగారు నసుకుతూ చెప్పారు, నిన్న కొట్టు దగ్గరకొచ్చి గంగరాజు కొడుకు పేచీ పెడుతుంటే పోనీలే అని కుట్టి కూలి అర్ధ రూపాయి ఇచ్చేశానమ్మా. చొక్కా తెస్తే మళ్ళీ నువ్వు ఇవ్వకు అన్నారు. అయ్యయ్యో, వాడసలే ఏడిపిస్తున్నాడు కదా, చొక్కా ఇవ్వకుండానే డబ్బులు కూడా ఎందుకు ఇచ్చేశారు అంటూ గోల పెట్టాను. ఎప్పుడైనా ఇచ్చేదే కదమ్మా, ఆ కుర్ర వెధవ టపాకాయలో ఏవో కొనుక్కుంటానని డబ్బులిమ్మని తండ్రి దగ్గరకొచ్చి పేచీ పెడుతున్నాడు. వాడసలే కంగారు పడి సిల్కు పరికిణి కొడుతుంటే ఆ కొట్టు సాగనివ్వకుండా చేస్తున్నాడు. సరేలే అని డబ్బు ఇచ్చేశాను. ఛ, ఆ గంగరాజు ఆ మంచితనం అన్నీ గ్రహించాడా? ఆ మంచే ఉందిలే, రేపైనా ఇవ్వాల్సిందేగా. వాడికి పాపం ఊపిరి తీసుకోవటానికి కూడా తీరిక లేదమ్మా. గంగరాజుకి ఆ తీరిక లేకపోవడం లేకపోవటం నాగుల చవితి దాకా లేకపోవటమే అయ్యింది. చీకటితోటే పంపించేస్తాను తాతగారు, మీరు మళ్ళీ రావద్దు, శ్రమపడి తిరగమాకండి అన్నాడట ఆ క్రితం రోజు. పాపం వాడు కూడా ఇదవుతున్నాడమ్మా అన్నారు మామగారు. తొమ్మిది గంటల పొద్దెక్కినా చొక్కా పంపించలేదు నా గంగరాజు. నే వెళ్ళొస్తాను, ఈసారి తప్పకుండా ఇస్తాళ్లే, అన్నీ సిద్ధం చేసి ఉంచమ్మా అంటూ మళ్ళీ కొట్టుకు బయలుదేరారు మామగారు. ఈసారైనా ఇవ్వకపోతే ఇక తాతగారి మొహం ఎలా చూస్తాడు అనుకున్నా. పళ్ళు ప్రసాదాలు ఆవు పాలు అన్నీ బుట్టలో సర్ది ఉంచాను. మామగారు వచ్చేశారు గుత్త చేతులతో. కొట్టు తీయనే లేదమ్మా, నేనే మర్చిపోయాను, నిన్నే చెప్పాడు, ఇంటి దగ్గరే కుట్టి పంపిస్తానన్నాడు. అంతా అయిందట, గుండీలో కుట్టాలన్నాడు.
గంగరాజు కనిపించనే లేదా? అబ్బే లేదు, వాళ్ళంతా పుట్టలో పాలు పోస్తారు కావును. వాళ్ళ చంటిదానికి చెవిలో పోటు పుడితే మొక్కుకున్నామని ఎప్పుడో అన్నాళ్లే. ఆ హడావిడిలో చొక్కా పంపడం మర్చిపోయాడో ఏమో. ఇదేం మనిషి ఇంత శాంతం? ఇన్ని రోజుల నుంచి తిప్పుతూ ఉంటే వేసమెత్తన్నా కోపం రాదే అతని మీద. మరి కొత్త గుడ్డలతో పుట్టలో పాలు పోయాలని మీ నమ్మకంగా మామయ్య ఏం చేస్తారిప్పుడు? హా, ఏముందిలేమ్మా, ఎల్లకాలం ఒక్కలాగే నడుస్తుందా? ఈ ఏడాదికి ఎలాగో జరుగుతుందిలే. కొత్త అంగవస్త్రం ఉందిగా, భుజాల చుట్టూ కప్పుకు వెళ్తాను. ఏది అన్నీ సర్ది పెట్టావా? అన్నట్టు చెప్పటం మర్చిపోయాను. రెండు అగరొత్తులు కూడా పెట్టు. ఏడి నానీ ఏడి అంటూ ఎండెక్కిపోతోందని కంగారు పడ్డారు. రెండు చెంబుల నీళ్లు మళ్లీ దిమ్మరించుకుని కొత్త పంచి కట్టుకున్నారు. బోసి ఒంటి మీద కొత్త తుండు కప్పుకున్నారు. ప్రసాదాల బుట్ట పట్టుకుని మనవడి చెయ్యి అందుకుని నెమ్మదిగా ఇల్లు దాటి వెళ్ళిపోయారు. తిరిగి వస్తూ, నేను చెప్పాను కదమ్మా, గంగరాజు కనిపించాడు, పుట్టలో పాలు పోసి వస్తున్నాడు, పిల్లా జల్లా అందరూ కలిసే వెళ్ళారు, చెవిలో పోటు తగ్గి చంటిది కులాసాగానే ఉందట, ఇదిగో ప్రసాదం కూడా ఇచ్చాడు, కొంచెం నీ నోట్లో వేసుకో అంటూ పళ్ళెం అందించారు. నాకు ఒళ్ళు మండింది. ఇచ్చాళ్లేండి ప్రసాదం, అసలు ఎందుకు తీసుకున్నారు మీరు అని కేకలేశాను. ఇక చొక్కా మాట మరిచిపోయాం. ఆ సాయంత్రం గంగరాజే ఊడిపడ్డాడు చొక్కా పట్టుకుని. అన్నాళ్ళు నా కోపాన్ని ఎలా అణుచుకున్నానో గాని గంగరాజును చూసి చూడగానే బాగా పోట్లాడాను. అయితే గంగరాజు ఇలా చేస్తావా అంటూ ప్రారంభించి ముక్కు మొహం వాచేలాగా చివాట్లు పెట్టాను. అన్నిటికీ ఒక్కటే సమాధానం, అంటూ ఇకిలింపు. ఆఖరికి ఒక్క ముక్క అన్నాడు, ఖద్దరు చక్కాయే కదమ్మా.